హాయ్ అండి, welcome to my home kitchen 1122. ఈరోజు తెలంగాణ స్టైల్లో చేపల పులుసుని ఎలా చేయాలో ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపించానండి. చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా చేప విరిగిపోకుండా చాలా టేస్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పానండి. చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 2 ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. చేపల మసాలా, గరం మసాలా, ఒక 10 వరకు పచ్చిమిర్చిని, ఒక 4 టమాటాలని ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. నేను 2 కిలోల చేపలు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుండీ పెట్టుకొని తగినంత ఆయిల్ తీసుకోవాలి. తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసాక కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో పచ్చి వాసన పోయే వరకు కలపాలి. ఇప్పుడు కొంచెం కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసాక మరొకసారి కలపాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మిర్చి పేస్ట్ను వేసుకోవాలి. అలాగే టమాటా పేస్ట్ను కూడా వేసుకొని మరొకసారి కలపాలి.
ఇప్పుడు పేస్ట్ అంతా ఇలా ఒకసారి కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేయాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేయాలి. ఇలా మరొకసారి కలుపుకోవాలి. గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. కలిపాక 2 మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత ఇలా పేస్ట్ అంతా ఉడికిపోయిందండి. మరొకసారి కలుపుకొని దీనిలోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండును ఇలా రసం చేసుకొని ఈ పేస్టులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం సరిపోదండి, అందుకని నేను కొంచెం కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. వాళ్ళ పచ్చిమిర్చి ఒకసారి చూడండి, రసాన్ని యాడ్ చేసిన తర్వాత కారం చూసుకోండి. కారం ఉంటే కారం స్కిప్ చేయండి, ఎండుమిర్చి కారం వేసుకోవద్దండి. నేనైతే కారం సరిపోలేదని 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశాను. ఇప్పుడు మసాలాని 1 టేబుల్ స్పూన్ మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు ఎవరెస్ట్, నేను ఎప్పుడైనా ఎవరెస్ట్ ఫిష్ మసాలానే వాడతానండి. మసాలాని, చేపల మసాలాని కొంచెం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చేపల మసాలాని వేసుకోవాలి. ఇలా బాగా మరగాలండి. పులుసు ఎంత మరుగుతే అంత టేస్ట్ వస్తుంది. ఇలా చారుని, చేపల చారుని బాగా మరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి.
నూరిన అల్లం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. నూరిన అల్లాన్ని వేసుకోండి, లేకపోతే షాప్లోదైనా పర్లేదండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ పులుసులోకి ఒక్కొక్కటిగా చేపల్ని వేసుకోవాలి. ఒక్కొక్కటిగా చేపలన్నీ ఇలా పులుసులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. కొంచెం చారు దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత చాలా సింపుల్గా చేపల చారు రెడీ అయిపోయిందండి. ఇలా తెలంగాణ స్టైల్లో చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఇంట్లోనే మనం చేసుకోవచ్చండి. చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూశారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for the watching video.